అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 291. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 868. ఎల్లి రేపు నేడు ఏలాగు తనలాగు యనుచు పలుకుచుండు రఖిల జనులు శివుడు భారకర్త చింతింపనేలయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: నేడు ఎలాగ, రేపు ఎలాగ, ఏమి జరుగును అని జనులు సతమతమగుదురు. ఆలోచించినచో అన్నిటికీ ఆ శివుడే కర్త, కర్మ, క్రియ అగుచున్నాడు. వేమన పద్యాలు 869. ఎలుకతోలు తెచ్చి ఏడాది యుతికిన నలుపు నలుపే కాని తెలుపు గాదు. కొయ్యబొమ్మ తెచ్చి గొట్టిన బలుకునే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎలుకతోలు తెచ్చి ఏడాది పాటు ఎంతగా ఉతికినను నలుపు నలుపే కాని తెల్లదనం కలుగదు. కొయ్యబొమ్మను తెచ్చి కొట్టినచో అది పలకలేదు గదా. వేమన పద్యాలు 870. ఎలుగుతోలు తెచ్చి ఎందాక నుతికిన నలుపుగాక ఏల తెలుపు గలుగు. కొయ్యబొమ్మ తెచ్చి కొట్టితే గుని అవునే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాబట్టి దేని గుణము దానిదే. పుట్టుకతో వచ్చినది పుడకలతోనే పోవును గాని మార్పు రాదు. అలాగే ఎంత ప్రయత్నించినా కొయ్యబొమ్మ గుణములు కలదిగా మారదు కదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.